Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప రక్షణ, ఎంతో గొప్ప రక్షణ గురించి మనము తెలుసుకోవటానికి దేవుడు సహాయాన్ని దయచేశాడు. ఎంతో గొప్ప రక్షణ, ఎంత గొప్ప రక్షణ అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ యొక్క పొడవు, వెడల్పు, లోతు, ఎత్తు మానవునికి గ్రహించ సాధ్యం కాదు. అలాంటిది దేవుడు తన మహాప్రేమ చేత రక్షణను దయచేశాడు. ప్రేమనే గ్రహించలేకపోతే మహాప్రేమను ఏమీ అంచనా వేయగలం? ఆ మహాప్రేమ చేత పొందుకున్న ఆ రక్షణను కూడా మనము అంచనా వేయలేం. అంత అద్భుతమైన రక్షణ, అంత గొప్ప రక్షణ, అంత అమూల్యమైన రక్షణ. కాబట్టి ఆ అమూల్యమైన రక్షణ రక్షణను ధ్యానించుకుంటా ఉన్నాం. గత వీడియోల్లో మన రక్షణ కొరకైన దేవుని ప్రణాళిక, యేసు ప్రభు వారు చేసిన గొప్ప కార్యాన్ని, రక్షణ ద్వారా దేని నుండి మనము విడిపించబడ్డాము, బయటకు వచ్చాము, దేని ఏ విధమైన ఆశీర్వాదాలకు పాత్రులయ్యామనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు ప్రత్యేకంగా సంఘములోనికి వచ్చాము అనే విషయం మీద, సంఘానికి సంబంధించి బైబిల్ గ్రంథంలో ఉన్న కొన్ని ఉప ఉపమానాల ఆధారంగా సంఘాన్ని తెలుసుకున్న వాళ్ళం అవుతాం. అదేవిధంగా రక్షణ యొక్క ఔన్నత్యాన్ని కూడా తెలుసుకునే వాళ్ళం అవుతాం. మొట్టమొదటిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నది సంఘములోనికి చేర్చబడ్డాం. సంఘ గ్రహింపును బట్టి రక్షణ గ్రహింపు కూడా తెలుస్తుంది. సరే చూడండి, మొదట ఎఫెసీయులకు రాసి క్షమించండి, అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనం, నలభై ఒకటి. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు, అంటే పేతురు వాక్యం అంగీకరించిన వారు బాప్తిస్మము పొందుడి పొందిరి. మనం కూడా బాప్తిస్మంలోనికి వచ్చాము రక్షణ ద్వారా.
ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. బాప్తీసం పొందిన వాళ్ళు చేర్చబడ్డారు. ఎక్కడ చేర్చబడ్డారంటే ఈ రెండవ అధ్యాయం అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయం ప్రారంభంలో మనకు కనిపించేది ఏంటంటే సంఘము ఏర్పడింది. పరిశుద్ధాత్ముడు ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత ఆ సంఘంలోనికి చేర్చబడ్డారు అనే విషయము మనం గ్రహించవచ్చు. అట్లాగే చూడండి, మత్తయి సువార్త సంఘాన్ని గురించి యేసు ప్రభు వారు అన్న మాటలు పదహారవ అధ్యాయము పద్దెనిమిది వచనము, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. సంఘము యేసు ప్రభువు కట్టేది, వ్యక్తులు కట్టేది కాదు. కాబట్టి నా నా ఈ బండ మీద నా సంఘమును కట్టుదు. ఏ బండ? యేసుక్రీస్తు ప్రభు అనే బండ మీద కట్టబడిన ఆ ఆ కట్టబడిన అనుభవమే, కట్టబడినదే సంఘం. రెండు విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. చూడండి, మరొక విషయాన్ని అపోస్తల కార్యంలో ఇరవై ఇరవై ఎనిమిదిలో ఒక చక్కని మాట ఉంది. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము అని వ్రాయబడింది. అక్కడ సంఘమును అని కంటిన్యూషన్ ఉంది. అయితే అంతవరకే జ్ఞా సంఘము అంటే సంఘము అంటే యేసుక్రీస్తు ప్రభువు తన స్వరక్తమిచ్చి సంపాదించినది. ఆ సంఘము అంటే యేసుక్రీస్తు ప్రభువారు కట్టినదే. దానిలోనికి ఇంతకుముందు చేర్చబడ్డారు అని చెప్పడం జరిగింది మూడు వేలు. మనం కూడా చేర్చబడ్డాం. సంఘం అనేది ఒక అత్యద్భుతమైంది ఈ లోకంలో. ఆ సంఘము యొక్క గ్రహింపది మహిమ కలిగిన సంఘం, జీవము కలిగిన సంఘం, ఇంకా అనేక రీతులుగా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ సంఘము అనేది దేవుని యొక్క అద్భుతమైన నిర్మాణము. ఆ సంఘంలోనికి వచ్చాం మనం. అయితే ఈ సంఘంలోనికి వచ్చుట ద్వారా మనము ఏ విధమైన ఆశీర్వాదాలలోనికి వచ్చాము అనే విషయాన్ని గ్రహించటం అనేది ప్రాముఖ్యమైన విషయం. చూడండి, సంఘాన్ని రకరకాలైన ఉపమానాలతో చెప్పబడింది. ఇక్కడ ఈ రోజున మనము నూతన పురుషుడు అదే ఉపమానంతో చూస్తున్నాం. నూతన పురుషునిగా ఏర్పరచబడటం సంఘంగా చెప్పవచ్చు. ఏమిటా నూతన పురుషుడు అంటే, పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ఇశ్రాయేలీయులు.
వారు మాత్రమే దేవునికి సంబంధించిన వాటికి అర్హులుగా ఉండేవాళ్ళు. చూడండి, ఇప్పుడు చూద్దాము. అలాంటి వాళ్లను మనలను కూడా వాళ్లతో కలిపి నూతన పురుషుడుగా మార్చబడిందే సంఘం. చూడండి, ఇప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో చూస్తున్నాం, పన్నెండు నుండి ఉంది చూడండి. మనం ఇంతకు ముందు అంటే రక్షింపబడక పూర్వము ఆ కాలమందు ఇశ్రాయేలీలతో సహపౌరులం కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేనివాడై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటురని మీరు జ్ఞాపకం చేసుకొనండి. ఆయ ఆయనను మునుపు దూరస్తులమైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసు నందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషము, మీకు మాకు అంటే యూదులకు మనకు ఉన్న ద్వేషం, అనగా విధిరూపమైన ఆజ్ఞల వలన ధర్మశాస్త్రం తన శరీరం నందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ఇప్పుడు యూదులని లేదు, అన్యులని లేదు, క్రీస్తులో అందరూ ఒకటే. ఆ తర్వాత చెప్పారు చూడండి, ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించి. సంఘం అనేది నూతన పురుషుడు అనగా యూదులు మరియు అన్యులు యేసుక్రీస్తు ప్రభువులో ఏకమైన వాళ్ళు అనే విషయాన్ని మనం జ్ఞాపక వా దానిలోనికి తీసుకొచ్చాడు. దాన్ని బట్టి మనం దేనికి వా వారసులమయ్యాము చూడండి. ఇప్పుడు ఇశ్రాయేలీలతో సహపౌరులయ్యాము, ఇంతకుముందు కాదు. ఇంతకుముందు పరదేశులము, ఇప్పుడు స్వదేశస్తులయ్యాము. ఇంతకుముందు వాగ్దానాలు లేవు, ఇప్పుడు వాగ్దానాలు వచ్చాయి. ఇంతకుముందు పరజనులు కాదు, ఇప్పుడు పరజనులమయ్యాము. ఇప్పుడు పరజ ఇప్పుడు స్వజనులయ్యాము. ఇంతకుముందు నిరీక్షణ లేని వారము, ఇప్పుడు నిరీక్షణ కలిగిన వారమయ్యాము. ఇంతకుముందు ఇంతకుముందు క్రీస్తుకు దూరస్తులై ఉన్నాము, ఇప్పుడు క్రీస్తులోనూ ఉన్నారు. ఇంతకుముందు దేవుడు లేని వారంగా ఉన్నాము, ఇప్పుడు దేవుడు. ఎంత అద్భుతమైన అనుభవంలోనికి వచ్చామో చూడండి రక్షణ ద్వారా. అదే విషయాన్ని చూడండి ఇక్కడ మూడవ అధ్యాయంలో కూడా పౌలు భక్తుడు చెప్తాడు, ఆరో వచనం, ఈ మర్మమేమనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సహవారసులను ఒక శరీరమును అందలి సాటి అవయవములు అయి ఉన్నాం.
అంతేకాదు వాగ్దానములో పారి పాలివారమై ఉన్నాం. ఎంత అద్భుతమైన అనుభవంలోనికి వచ్చాం. రక్షణ ద్వారా మనం పొందుకున్న అద్భుతమైన ఆశీర్వాదం. ఇంతకు పూర్వము యూదులు ఏ విధమైన ఆశీర్వాదాలకు వారసులుగా ఉన్నారో ఆ వారసులు, ఆ వారసత్వంలోనికి మనము వచ్చేసాము, అన్యజనులమైన మనము. చూడండి, ఇప్పుడు ఆ యూదులు లేదా ఇశ్రాయేలీలకు సంబంధించిన ఆధిక్యతను ఇప్పుడు చూద్దాము. ఆధిక్యతలోనికి వచ్చాం. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. నిర్గమ పంతొమ్మిది ఐదు ఆరు. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. ఇశ్రాయేలుతో చెప్తూ ఉన్న మాట, నా మాట శ్రద్ధగా విన్నట్లయితే సమస్త దేశ జనులలో మీరు స్వ స్వకీయ సంపాద్యమగుదురు, సమస్త భూమి నాదే కదా. మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందుదరని చెప్పుము. నీవు ఇశ్రాయేలీలలో పలకవలసిన మాటలు ఇవే. అంటే యాజక రూపమైన రాజ్యము, పరిశుద్ధమైన జనముగా ఇశ్రాయేలీయులను ఏర్పాటు చేసుకున్న ఆ ఏర్పాటులోనికి రక్షణ ద్వారా మనం వచ్చాము. చూడండి, ఇప్పుడు చూడండి, మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఇంతకుముందు మనం చీకటిలో ఉన్నాము అంటే పాపములో ఉన్నాము. ఇప్పుడు చెప్తున్నాడు చూడండి, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. చూడండి, ఏ ఏర్పాటులోకి వచ్చామో. ఇంతకుముందు ఈ ఏర్పాటు మనది కాదు, యూదులది. వాళ్ళతో పాటు మనం ఈ రోజున ఎలాంటి వాళ్ళమయ్యామో, తన వెలుగులోనికి మనలను పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, యేసుక్రీస్తు ప్రభు యొక్క వంశములోకి వచ్చాం. రాజులైన యాజక సమూహమును, రాజులైన యాజక సమూహమయ్యాం. అట్లాగే పరిశుద్ధ జనమయ్యాం, దేవుని సొత్తైన ప్రజలయ్యాం. ఆ తర్వాత మాట చూడండి ఎంత చక్కగా ఉందో. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు కనికరింపబడినవాడు. ఇంతకు ముందు ఆ ప్రజ కాదు, ఆ విధంగా రాజులము యాజకులము కాదు, దేవుని సొత్తు కాదు, పరిశుద్ధ జనం కాదు. ఆ అనుభవంలోనికి వచ్చాం రక్షణ ద్వారా. అంత మాత్రమే కాదు చూడండి, రేపు రాకడలో ఎత్తబడిన తర్వాత కూడా ప్రకటన గ్రంథంలో ఉంది చూడండి, ఇరవయో అధ్యాయంలో ఆరో వచనం చివరి భాగం చదువుతున్న ప్రకటన ఇరవై ఆరు. ఈ మొదటి పునరుద్ధానంలో పాలుగలవారు ధన్యులు, పరిశుద్ధులనయ్యుందురు, ఇటువారి మీద రెండవ మరణం అధికారం లేదు. వీరు దే దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చేయుదురు. రాకడ తర్వాత నీవు నేను మనందరం కూడా రక్షణ అనుభవం పొందిన మనము వెయ్యేండ్ల పరిపాలనలో రాజ్యము చేసేవాళ్ళముగా, ఏలుబడి చేసేవాళ్ళంగా ఉంటాం. ఇంత గొప్ప ఆధిక్యతలోనికి తీసుకుని వచ్చిన ఆ రక్షణను మనము నిర్లక్ష్యం చేయకూడదు, తక్కువగా చూడకూడదు. దాన్ని గురించిన గ్రహింపు దినదినము మనం పెంచుకుంటూ ఉండాలి. ఈ అంతేకాదు, ఈ రక్షణ సువార్తను అనేకులకు మనం ప్రకటించాలి. కాబట్టి మనలను సంఘములో ప్ర చేర్చి ఏక పురుషునిగా, నూతన పురుషునిగా చేయటం జరిగింది. అంటే యూదులతో సమాన వారసత్వము, యూదులకు ఉన్న ప్రతి వాగ్దానం కూడా మనదే. యూదులను పోలి ఇంతకుముందు వారు రా యాజకులుగాను రాజ్యముగాను ఏర్పాటు చేసుకున్నట్లుగానే మనలను కూడా రాజులను యాజకులుగా మనల్ని ఏర్పాటు చేసుకో ఏర్పాటు చేయటం జరిగింది. తద్వారా మనము ఏలుబడి చేసేవాళ్ళంగా వెయ్యేండ్ల పరిపాలనలో ఉంటాము. ఇంత గొప్ప రక్షణ, ఆ రక్షణను అనేకులకు మనము ప్రకటించి అనేకులను రక్షణలోనికి తీసుకుని రావాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. దేవుడు మనందరినీ దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి నామములో స్తోత్రాలు, వందనాలు. ఇంత గొప్ప రక్షణ అనే అంశాన్ని ధ్యానం చేసుకోవడంలో సహాయం చేస్తున్నారు. ప్రతిదినము దినదినము మాకు కొంత వెలిగింపునిస్తూ ఉన్నారు. అందుని బట్టి స్తుతిస్తూ ప్రభువ చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి వాళ్ళ హృదయాలలో ఉన్న ప్రతి ఆశను, అవసరాన్ని తీర్చి మీరే మహిమ పొందమని వేడుకుంటూ యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాం తండ్రి. Amen. Praise the Lord. God bless you.